లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండో వచనాన్ని చూసుకుందాం. సింహాసనముల నుండి బలవంతులను పడదోసి దీనులను ఎక్కించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు బలవంతులను పడదోస్తాడు, బలహీనంగా ఉన్న వ్యక్తులను బలపరిచి స్థిరపరిచి ఆయన సింహాసనముల మీదకి ఎక్కిస్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొంతమంది సింహాసనముల మీద మేము ఉన్నాము, గొప్ప స్థితిలో మేమున్నాము అని గర్వపడి మరి బీదవారిని హింసిస్తూ ఉంటారు, నీతిగా జీవించే వారిని బాధిస్తూ ఉంటారు. అయితే బీదలైన వారు నీతిమంతులు ప్రభుకు మొరపెడితే దేవుడు వారిని హెచ్చిస్తాడు, సింహాసనం ఎక్కిస్తాడు. బైబిల్లో కూడా మనం చూసినట్లయితే సౌలును దేవుడుగా రాజుగా చేసినాడు. సౌలు రాజుగాక ముందు దీనత్వంలోనే ఉన్నాడు, కానీ రాజైనప్పుడు గర్వపడ్డాడు, అహంకారపడ్డాడు, తన రాజ్యాన్నే చూసుకున్నాడు కానీ దేవుణ్ణి మర్చిపోయినాడు, కృతజ్ఞత లేని వ్యక్తిగా జీవించినాడు. అలాంటి వ్యక్తికి దేవుడు శిక్ష విధించినాడు. ఆ సింహాసనం మీద నుంచి పడద్రోసినాడు. ఆ సింహాసనం మీదికి దీనుడైన గొర్రెల కాపరైన దావీదును దేవుడు ఎక్కించినాడు. దావీదు గొర్రెల కాపరైనా సరే దీనత్వం కలిగిన వ్యక్తి, దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తి, దేవుని హృదయాలోచన ప్రకారం నడుచుకునే వ్యక్తి, దేవుణ్ణి స్తుతించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు ఒక రాజుగా చేసినాడు. దావీదు మరి గొర్రెలను ఎంత నమ్మకంగా కాసినాడో దేవుని ప్రజల్ని కూడా అంతే నమ్మకంగా చూసుకున్నాడు. కాబట్టి దే అతని సింహాసనాన్ని దేవుడు తరతరాలు స్థిరపరిచినాడు. యేసు ప్రభు వారు కూడా దావీదు కుమారుడుగా ఈ లోకానికి వచ్చినాడు. ఆమేన్. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దీనుగా దీనునిగా ఉన్నావేమో, దరిద్రుడిగా, ఎలాంటి డబ్బులు లేక, ఆస్తులు లేక, మేబీ పేదరికంలో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, నష్టాల్లో ఉన్నావేమో, అనారోగ్యము నిన్ను పట్టి పీడిస్తుందేమో. అయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. సింహాసనం ఎక్కిస్తాడు. మంచి ఉద్యోగం ప్రభు నీకు ఇవ్వగలడు, మంచి ఐశ్వర్యం ప్రభు నీకు ఇస్తాడు. హల్లెలూయా. మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ ప్రమోషన్ రాదు అనుకో, దేవుడు ఆ ప్రమోషాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచుతాడు, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. సొంత ఇల్లు స్థలాలు ప్రభు నీకు ఇవ్వగలడు, ఆయన ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నీవు దీనునిగా ఉండు, తగ్గించుకో. తన్ను తాను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడతాడని ప్రభు సెలవిచ్చినట్లు, దేవుడు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల కింద దీనునివై నీవు తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. ఈ రోజే ప్రార్థన చేయడం మొదలు పెట్టాలి. మరి నిన్ను తగ్గించుకొని ప్రార్థన చేయి. ప్రభువా, నేను పాపిని, నేను పనికిరాని వ్యక్తిని, నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేయి. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా దీనులను సింహాసనములు ఎక్కిస్తావు తండ్రి. ఎవరైతే దీనంగా ఉన్నారో, మరి కృంగిపోయి ఉన్నారో వారిని సింహాసనం ఎక్కించండి, అభివృద్ధి పరచండి. గొప్ప ఐశ్వర్యము, ఆరోగ్యము, దీవెన, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించండి. ఉన్నత స్థితిలో ఉంచండి. మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.